హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి సోఫాలో కూర్చున్నది. ఇక శారద అనుకుని అలా గగన్ భుజాలపైన చేతులు పెట్టి, ఆంటీ ఏం కొడుకును కన్నారా ఆంటీ, ఇందాక మీ ఇద్దరు మాట్లాడుకోవడం చూస్తుంటే నాకే కళ్ళు తిరిగాయి. ఈ రోజుల్లో ఎవరాంటీ అమ్మ కోసం ఆత్మాభిమానాన్ని చంపుకునేది? ఆయన కాబట్టి మీ మాటకి ఎదురు చెప్పకుండా మీకోసం తప్పు చేశాడు అని తెలిసి కూడా వాళ్ళకి క్షమాపణ చెప్పారు. అలాంటి కొడుకు ఉండాలి అంటే ఎన్ని జన్మల పుణ్యం చేసుకుని ఉండాలి. ప్రతి తల్లి బిడ్డ మీద ప్రేమను చూపిస్తుంది, కానీ తల్లిని ఇంతలా ప్రేమించే కొడుకు దొరకడం మాత్రం మీ అదృష్టం ఆంటీ. మీరే కాదు, రేపు ఆయన్ని పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కూడా చాలా అదృష్టవంతురాలు. అంటే తల్లిని ప్రేమించే వాళ్ళు భార్యను కూడా బాగా ప్రేమిస్తారంట కదా, అందుకే అలా అన్నాను. ఏది ఏమైనా మీరిద్దరూ నాకు ఎక్కడా లేని ఆనందాన్ని ఇచ్చారు. మీ అదృష్టానికి మిమ్మల్ని ముద్దు పెట్టుకోవాలి అనిపిస్తుంది అని చెప్పేసి భూమి అలా గగన్కి ముద్దు పెట్టేసి, ఏంటిది చెంప మీదంతా గరుగ్గా ఉంది అని చెప్పేసి అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే కరెంట్ రావడంతో మీరా ఏంటిది అలా చూస్తూ ఉంటారా అని చెప్పేసి భూమి అనగానే ఇక గగన్ అయితే ఏయ్ నిన్ను అని చెప్పేసి అలా అనబోతుంటే ఇక అప్పుడే శారద వచ్చి ఏమైందమ్మా అని చెప్పేసి అడుగుతుంది. ఇక భూమి అయితే గగన్ చెప్పబోతుంటే చెప్పొద్దు అన్నట్టు సైగ చేస్తుంది. తర్వాత ఏమో ఇక శారద ఏంటమ్మా అంటే, ఏం లేదా ఆంటీ, ఆయన ఇక్కడ కూర్చుంటారంట, మనం హాల్లోకి వెళ్ళి కూర్చుందాం పదండి అంతే, అదే చెప్పాలనుకుంటున్నారు అని చెప్పేసి భూమి శారదని అక్కడ నుండి తీసుకెళ్ళిపోతుంది. తర్వాత ఏమో గగను ఆఫీస్కి వెళ్తుంటే ఇక చెర్రీ అయితే సడన్గా వచ్చి కారు అడ్డు పెడతాడు. ఇక దాంతో గగన్ అయితే ఏంట్రా ఉరుములు లేని వాన్లాగా నువ్వేంటి అని చెప్పేసి అంటే, ఆనందం సోదరా, నా ఆనందాన్ని నీ ముందు కుమ్మరిద్దామని వచ్చాను అని చెప్పేసి చెర్రీ అనగానే ఆ ఇంట్లో వాళ్ళ ఆనందంతో నాకు పనేంటి అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అదేంటి సోదరా అలా అంటావు, దానికి కారణమే నువ్వు కదా అని చెప్పేసి అంటాడు. ఇక గగనేమో నేను చేసిన పనికి వాళ్ళు ఆనందం కూడా పడతారా అని చెప్పేసి అంటే, మామూలు ఆనందం కాదు సోదరా, వరద పొంగినట్టు సునామీ వచ్చినట్టు పొంగి పొర్లిపోతున్నారు తెలుసా. అసలు ఆ వంశీగాడు చేసిన పనికి నువ్వు క్షమాపణ చెప్తావని నేను అస్సలు అనుకోనే అనుకోలేదు సోదరా, అలాంటిది నువ్వు క్షమాపణ చెప్పేశావు. ఇప్పుడు ఈ పెళ్ళి జరుగుతుంది, అసలు ఈ విషయంలో నేను నీకు హగ్ ఇచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను సోదరా అని చెప్పేసి చెర్రీ అలా గగన్ని హగ్ చేసుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ కార్లోంచి దిగడం చూసి ఇక గగను ఎందుకు వచ్చావు అని చెప్పేసి అనబోతుంటే ఇక అప్పుడే చెర్రీ అయితే ఎందుకు వచ్చావు, నా ఇంటికి కానీ నా ఆఫీస్కి కానీ నా ఎదురుగా కానీ రావద్దని చెప్పాను కదా, ఇది సోదరు డైలాగు అని చెప్పేసి ఇక చెర్రీ అంటాడు. ఇక తర్వాత ఏమో చెర్రీ రాకుండా ఉండలేకపోయా, ఆగిపోయింది అనుకున్న ఇందు పెళ్ళి జరగబోతుంది, ఈ ఆనందం నువ్విచ్చిందేరా, ఇది నాన్న డైలాగు. ఈ నీ ఆనందం కోసం కాదు, ఆ ప్లేస్లో ఉన్నది నా చెల్లెలు కాబట్టి తన కోసం క్షమాపణ చెప్పాను. ఇది సోదరుడి డైలాగు. నా చెల్లెలు అన్నావు కదా, నా గురించి కాకపోయినా నీ చెల్లెల గురించి ఆలోచించావు, అది చాలు నాకు అని చెప్పేసి చెర్రీ ఇది నాన్న డైలాగ్ అంటాడు. తర్వాత ఏమో చెర్రీ క్షమాపణ చెప్పాను అని అనుకుంటున్నావేమో, అది మీ మీద ప్రేమతో కాదు, అన్నగా నా చెల్లెలు పెళ్ళి చెడిపోకూడదు అని చెప్పేసి చెప్పాను అని చెర్రీ ఇది సోదరుడి డైలాగ్ అంటాడు. అన్నగా నీ చెల్లి గురించి ఆలోచించావు అది ఈరోజు, కానీ ఇలాగే రేపు నాన్న గురించి ఆలోచించి ఈ నాన్న కావాలి అనుకుంటావని, మన రెండు కుటుంబాలు ఒక్కటి చేస్తావని నాకు తెలుసు నాన్న, నాకు తెలుసు, ఇది నాన్న డైలాగు అని చెప్పేసి చెర్రీ అలా చెప్తుంటే ఇక గగన్ అయితే రాదు, నా కంఠంలో ప్రాణం ఉండగా ఆ రోజు మాత్రము రాదు. వాడు తప్పు చేసిన క్షమాపణ చెప్పింది నీ కోసమో ఇందు కోసమో కాదు, మా అమ్మ కోసం. మీకోసం మా అమ్మని బాధ పెట్టలేక ఆ పెళ్ళి ఆగిపోతే వాళ్ళు కాదురా నేను తట్టుకోలేను అన్న మా అమ్మ మాట కోసం క్షమాపణ చెప్పాను. ఇలా ప్రతిదీ అవకాశంగా చేసుకొని వద్దన్న నా చుట్టూ తిరగాలని ట్రై చేయొద్దు. నాకు నీలాగా వద్దనుకోవడం కావాలి అనుకోవడం తెలీదు. కావాలి అనుకుంటే కన్నీళ్ళలో కష్టాలలో నీడలా ఉంటాను, కట్టె కాలే వరకు తోడుగా ఉంటాను. వద్దు అని వదిలేసి వెళ్ళిపోతే మాట్లాడడం కాదు కదా, మళ్ళీ ఆ మొహం చూడ్డానికి కూడా ఇష్టపడను అని చెప్పేసి ఇక గగను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో చెర్రీ సారీ నాన్న, అలా అయినా మాట్లాడితే సోదరుడి మనసు కరుగుతుందేమో అని అలా మాట్లాడాను, కానీ ఇలా అంటాడు అనుకోలేదు అంటే పర్లేదురా, వాడిలో ప్రేమ పోయి కోపం రావడానికి కారణం నేను. వాడు అనాల్సిన అవసరం ఉంది, నేను పడాల్సిన అవసరము ఉంది. వాడు నన్ను ఎలాంటి మాటలు అన్నా కానీ నా పిల్లలిద్దరూ కలిసి ఉన్నారు, ఆ ఆనందం చాలు. రేపు అన్న రోజు నేను లేకపోయినా మిమ్మల్ని వాడు బాగా చూసుకుంటాడు అనే నమ్మకం నాకుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక చెర్రీ అయితే నాన్న ఏంటి నాన్న ఆ మాటలు అంటే, రే నేనేం అంత తొందరగా వెళ్ళిపోనులేరా, చేసిన పాపాలన్నీ అనుభవించాలి కదా, బండి తీ వెళ్దాం అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో శారద వంట చేస్తూ ఉంటే అంత లావుగా కాదమ్మా సన్నగా తరుగు అని చెప్పేసి అనగానే ఇక శారద అయితే ఏంటి వంట చేయడం రాదు కానీ ఇలా తరుగు అలా తరుగు అని చెప్పడం వచ్చా అని చెప్పేసి శారద అంటే, అమ్మ నాకు వంట చేయడం రాకపోవచ్చు కానీ తినడం వచ్చు కదా అని చెప్పేసి పూర్ణి అంటుంది. ఇక శారద అయితే రేపు నీకు పెళ్లి చేయాలి అంటే నేను చేసుకుని పోయే అబ్బాయికి వంట వచ్చా రాదా అని అడిగి చేయాలి అని చెప్పేసి అనగానే ఇక పూర్ణి పోహమ్మ అంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. అయినా వంట చేయడం నేర్చుకోమంటే నేర్చుకోను అంటావేంటి అనగానే ఇక పూర్ణి అయితే ఏంటమ్మా ఆన్లైన్లో ఆర్డర్ పెడితే వచ్చేస్తుంది అంటే ఇక శారద ఏమో భర్తకి వండి పెడితే వచ్చే ఆనందం ఎవరో వండింది తెచ్చి పెడితే రాదే. భర్త పిల్లల ఆరోగ్యం ఆ ఇంటి ఇల్లాలి చేతిలో ఉంటుంది. అమ్మమ్మ చేతి వంట తిని ఎనభై ఏళ్ళు, భార్య చేత వంట తిని డెబ్బై ఏళ్ళు అలా బతుకుతూ ఉంటే ఇప్పుడు మీకు మీరే బయట ఫుడ్ తింటూ అర్ధ ఇష్యూ తెచ్చుకుంటున్నారు అని చెప్పి శారద అలా అంటుంటుంది. ఇక అప్పుడే భూమి వచ్చి ఏంటంటే వంట చేస్తున్నారా అనగానే అవునమ్మా ఆకుకూర పప్పు వంకాయ ఫ్రై చేస్తున్నానమ్మా పూర్ణికి ఇష్టమని అని చెప్పేసి శారద చెప్పగానే ఏంటంటే అన్నీ పూర్ణికి ఇష్టమైనవేనా, మీ అబ్బాయికి ఇష్టమైనవేం వండరా అని చెప్పేసి అనగానే ఏంటి అన్నట్టు వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తుంటే అదే ఆంటీ మీ అబ్బాయికి ఇష్టమైనవి కూడా వండాలి కదా అంటే అదేంటమ్మా అలా అంటావు అని చెప్పేసి అంటే అదే ఆంటీ నేను ఇష్టం లేనివి వండి పెడదామని అని చెప్పేసి భూమి అంటుంది. అది కాదమ్మా, ఎవరికైనా వంట చేసి పెడితే ఇష్టంతో ప్రేమగా వండి పెట్టాలి కానీ అలా ఇష్టం లేనివి పెట్టకూడదమ్మా. అయినా వాడికి గోంగూర పప్పులో అప్పడాలు క్యారెట్ ఫ్రై అంటే చాలా ఇష్టం అని చెప్పేసి అలా శారద చెప్పగానే ఇక భూమి అయితే తన మనసులో నాకు కావాల్సింది ఇది కదా, మీరు వెళ్ళండి ఆంటీ నేను వంట చేస్తాను అని చెప్పేసి ఇక శారదని అక్కడ నుండి పంపిస్తుంటుంది. ఇక శారద అయితే చూడపే ఆడపిల్లంటే ఇలా ఉండాలి, ఏ రోజైనా నేను చేస్తాను అని అన్నావా అని చెప్పేసి పూర్ణిని అంటుంటే తినేటివి ఏమైనా ఉంటే చెప్పమ్మా అవి చేసి పెడతాను అని చెప్పేసి పూర్ణి అంటుంది. తర్వాత ఏమో భూమి అలా వంట చేస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శారద ఏంటమ్మా అప్పుడే వంట చేసావా అని చెప్పేసి అంటే నేను ఇంకా ఆలస్యమైందా అనుకున్నాను ఆంటీ అని చెప్పేసి అంటుంది. ఇక శారద అయితే ఈ వాసనే చెప్తుందమ్మా వంటలు ఎంత టేస్టీగా ఉంటాయో అని చెప్పేసి అలా శారద అనగానే అవునా ఆంటీ మీ అబ్బాయి భోజనానికి రాడా అని చెప్పేసి భూమి అడిగితే వాడా కుదిరితే వస్తాడు లేకపోతే బయట తింటాడమ్మా అని చెప్పేసి శారద అంటుంది. ఇక భూమి అయితే ఇల్లుండగా బయట తినడం ఎందుకు, ఇంటికి రావచ్చు కదా అని చెప్పేసి అనగానే ఆ మాట చెప్తే వాడు రాడమ్మా వినడు అని చెప్పేసి శారద అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో భూమి వినేలా చేసుకోవాలి ఆంటీ, కొడుకు ఆరోగ్యం గురించి మీరు ఆలోచించకపోయినా నేనున్నాను కదా నేను ఆలోచిస్తాను అని చెప్పేసి ఇక భూమి అలా క్యారేజీ సర్దేసి తీసుకెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇందుకి పసుపు రాసి మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. ఇక అప్పుడే బిందు అయితే పెళ్ళి అన్న దగ్గర నుండి అక్క మొహం ఆనందంగా వెలిగిపోతుంది అని చెప్పేసి అనగానే ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అయితే ఈ ఆనందం నా పెద్ద మనవడు ఇచ్చింది అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పాడు అంటే అది నా మనవడు మంచితనం, అలాంటివన్నీ పట్టుకొని ఎన్ని మాటలు అన్నారే అనగానే ఇక మీరైతే చెప్పారులేండి, చెప్పకపోతే ఊరుకుంటారా ఏంటి అని చెప్పేసి అనగానే ఎన్ని చెప్పినా వాడు వినడు, వాడి మనసుకు అనిపించింది అందుకే వాడే వెళ్ళి క్షమాపణ చెప్పాడు అనగానే ఇక నక్షత్ర అయితే అవునవును గగన్ వెళ్ళి క్షమాపణ చెప్పడం అంటే మామూలు విషయం కాదు, అయినా ఆయన ఏంటి ఆయన స్థాయి ఏంటి, అలాంటిది తగ్గి వెళ్ళి మరి వాళ్ళకి సారీ చెప్పాడు, that is Gagan. ఒక అమ్మాయి ఇబ్బంది పడుతుంది అని కొట్టాడు, అది కాపాడడం హీరోయిజమే కదా అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక ఇందు అయితే ఆయన్ని కొట్టడం హీరోయిజం ఏంటి అని చెప్పేసి అంటే నా మనవడి మంచితనం నీకు అర్థం కాలేదు, తనకు అర్థమైంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో నక్షత్ర అయితే అవును, ఒక అమ్మాయిని కాపాడడం హీరోయిజం, ఒక అమ్మాయి పెళ్ళి ఆగిపోకూడదు అని చెప్పి తప్పు చేయకపోయినా క్షమాపణ చెప్పాడు అంటే హీరోయిజానికి హీరోయిజం కదా, గగన్ గ్రేట్ కదా, చాలా మంచివాడు అని చెప్పేసి అలా నక్షత్ర గగన్ని పొగుడుతుంటే ఇక అపూర్వ అయితే నక్షత్ర చెంప పగలగొట్టేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.